మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Bigg Boss season 7 Telugu కార్యక్రమం ఇటీవల పూర్తి అయిన సంగతి మనకు తెలిసిందే. అయితే ఈ కార్యక్రమం గ్రాండ్ ఫినాలే ఈ రోజు పెద్ద ఎత్తున వివాదాలు చోటు చేసుకున్నాయి. పల్లవి ప్రశాంత్ అభిమానులు Amardeep ప్రయాణిస్తున్నటువంటి కారుపై రాళ్ల దాడి చేయడంతో పెద్ద ఎత్తున వివాదాలు చోటు చేసుకున్నాయి. ఈ వివాదం కారణంగా పల్లవి ప్రశాంత్ ఏకంగా జైలుకు కూడా వెళ్లి వచ్చారు. ఇక ఈ కార్యక్రమంలో తక్కువ ఓట్లతో అమర్ Runner గా మిగలగా ప్రశాంత్ విన్నర్ గా నిలిచారు. ఈ కార్యక్రమంలో Runner అయినటువంటి అమర్ ఈ కార్యక్రమం తర్వాత ఎవరికి అందుబాటులో లేకుండా దూరంగా ఉంటున్నారు. Bigg Boss కార్యక్రమం పూర్తి కాగానే ఈయన అనంతపురం వెళ్లిపోయారు. ఇలా తన ఫ్యామిలీతో కలిసి అక్కడే కొద్ది రోజుల పాటు ఉన్నటువంటి ఈయన అభిమానులందరినీ కలిశారు. అనంతరం హైదరాబాద్ చేరుకున్నటువంటి అమర్ హైదరాబాదులో కూడా లేరని తెలుస్తుంది. ఎంతోమంది యూట్యూబ్ ఛానల్ వారు తనతో ఇంటర్వ్యూ తీసుకోవాలని అక్కడికి వెళ్ళినప్పటికీ ఆయన ఇంట్లో లేరని చెప్పి వెనుతిరుగుతున్నారు. ఇలా Bigg Boss కార్యక్రమం నుంచి ఇప్పటివరకు అమర్ ఒక ఇంటర్వ్యూలో కూడా పాల్గొనలేదు. దీంతో ఈయన అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు అంటూ కొందరు కామెంట్లు చేయగా ఈ వార్తలపై అమర్ స్నేహితుడు నరేష్ స్పందించారు. ఈ సందర్భంగా నరేష్ మాట్లాడుతూ Bigg Boss కార్యక్రమంలోని ఒత్తిడి కారణంగా అమర్ మానసికంగా కాస్త డిస్టర్బ్ అయ్యారని, ఆయనకు మానసిక ప్రశాంతత అవసరం కావడంతో తన భార్య Tejaswini తో కలిసి వెకేషన్ వెళ్లారని, వెకేషన్ పూర్తి చేసుకుని వచ్చిన తర్వాత అందరికీ ఇంటర్వ్యూలు ఇస్తారు అంటూ నరేష్ వెల్లడించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.